ఈ కీర్తన గ్రంథము 146వ కీర్తనలో కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. బాధపరచబడు వారికి న్యాయము తీర్చే దేవుడు. ఈ లోకములో ఎంతోమంది ఎన్నో రకములైన బాధలు అనుభవిస్తున్నారు. ఆర్థిక బాధలు అనుభవిస్తున్న వారిని దేవుడు విడిపిస్తాడు. అనారోగ్య బాధలను అనుభవించిన వారిని దేవుడు విడిపిస్తాడు. శత్రు బాధలను అనుభవిస్తున్న వారిని దేవుడు విడిపిస్తాడు. మానసిక బాధలు అనుభవిస్తున్న వారిని దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆకలి కొనిన వారికి ఆయన ఆహారము దయచేయువాడు. ఆకలి బాధలు అనేది ఇప్పుడు అంతగా ఎక్కువగా లేదు. అక్కడక్కడ కొన్ని దేశాల్లో ఉన్నాయి. పూర్వం అయితే ఎక్కువ ఆకలి బాధలు ఉండేవి. ఇప్పుడు సమృద్ధిగానే దేవుడు ఇచ్చాడు అనుకుంటున్నాను. అయితే ఆకలి బాధలు కాదని ఆశల బాధలు ఎక్కువగా ఉన్నాయి. ఆకలి బాధల కన్నా ఆశల బాధలు కదా. ఎన్నో ఆశ, ఆ పొలం ఉంటే బాగున్నా, ఆ స్థలం ఉంటే బాగున్నా, ఇల్లుంటే బాగున్ను, ఆ వస్తువు ఉంటే బాగున్ను, ఆ వాహనం ఉంటే బాగున్ను, అలాగుంటే బాగున్ను, ఇలాగుంటే బాగున్ను, ఇలా ఎన్నో ఆశలు. ఆశల బాధల నుండి కూడా దేవుడు విడిస్తాడు. ఆశ తీరకపోతే నిరాశ కదా. కోరిక తీరకపోవటం వల్ల హృదయం నొచ్చుతుందట. ఆశల బాధలను దేవుడు తీర్చునుగాక. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. బంధింపబడిన వారు, సంసోను బంధింపబడ్డాడు, దేవుడు విడుదల చేశాడు. యోసేపు బంధించబడ్డాడు, దేవుడు విడుదల చేశారు. పేతురు యోహాను బంధించబడ్డారు చెరసాల్లో, దేవుడు విడుదల చేశారు. చెరసాల్లో బంధించబడిన, సమస్యల్లో బంధించబడిన, చిక్కుల్లో బంధించబడిన, వ్యసనాలు, పాపపు వ్యసనాలు, పాపపు కట్లలో బంధించబడిన, ఏ బంధకాలలో మానవుడు ఉన్నా ఆ బంధకాలన్నిటి నుండి దేవుడు విడిపించునుగాక. ఆమేన్. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరువ చేయువాడు. ఎంతోమంది గుడ్డోళ్ళని దేవుడు బాగు చేసిన విషయాలు మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనందరికీ కళ్ళున్నాయి కానీ ఆత్మనేత్రాలు లేవు. ఆత్మనేత్రాలు లేవు, మూయబడిపోయి ఉన్నాయి. కళ్ళెదుటే రక్షణ లేని వారు ఉన్నా కానీ కనపడట్లేదు.
ఇంట్లో బైబిల్ ఉన్నా కానీ కనబడట్లేదు, చదువుతున్నా కానీ సత్యం తెలియట్లేదు, వింటున్నా కానీ అర్థం కావట్లేదు. ఏ అంటే మనోనేత్రం మూయబడిపోయింది, అంధత్వము కలిగి ఉన్నారు, గ్రుడ్డివారిగా ఉన్నారు, గ్రుడ్డివారిగా ఉన్నారు. దేవుడు మనోనేత్రాలను తెరుచునుగాక. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. కృంగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో బాధలు మానవుడికి, కృంగిపోయే బాధలు, మనుషులు పెట్టే బాధలు, ఒంట్లో తెగులు తగ్గకపోవటం వల్ల, ఇంట్లో బిడ్డలు మారకపోవటం వల్ల, సరైన ఆధారం లేకపోవటం వల్ల, ఆదరణ లేకపోవటం వల్ల, ఆదాయం లేకపోవటం వల్ల అనేక రీతుల్లో కృంగిపోతున్నారు మనుషులు. కృంగిపోని వారు ఎవరు కూడా లేరు. ఉన్నారంటారా? ధనవంతులు కూడా కృంగిపోయే వాళ్ళు ఉంటారు. ప్రతి వారికి సమస్య వస్తుంది, కృంగిపోయే పరిస్థితి ఏదో ఒక సమయంలో కదా. అది ఆర్థిక బాధో, అనారోగ్య బాధో, లేకపోతే చీటిపోటు మాటలో, లేకపోతే శత్రు బాధలో, ఏదోటి ఇంట్లో పరిస్థితులు బాగోక కృంగిపోయే పరిస్థితి. దేవుడు కృంగిన వారిని లేవనెత్తునుగాక. ఆమేన్, ఆమేన్. యెహోవా నీతిమంతులను ప్రేమించే దేవుడు. కృంగిపోయినా, బాధల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నీతిగా ఉంటే దేవుడు కృంగిన వారిని లేవనెత్తుతాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు. నీతిగా జీవించడానికి ప్రయత్నం చేద్దాము. యెహోవా పరదేశులను కాపాడువాడు. పరదేశులు కొంతమంది స్థాన భ్రమణం చేస్తారు. ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఓ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి, ఓ మండలం నుంచి ఇంకో మండలానికి, ఓ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి, ఓ దేశం నుంచి ఇంకో దేశానికి, ఏదో ఒకటి జీవనోపాధి కోసం వెళ్తాం. అప్పుడు అక్కడ మనం పరదేశులు, అక్కడ మనం పరదేశులు. యాక్చువల్గా చెప్పాలంటే మనం అందరం కూడా పరదేశులమే. ఎక్కడి నుంచి వచ్చాము? పరలోకం నుంచి వచ్చాము. పరలోకం నా దేశం, పరదేశిని అంటాం. పరదేశులను దేవుడు కాపాడుతాడు. ఒకవేళ నీది ఈ ఊరు కాకపోయినా, ఈ దేశం కాకపోయినా, ఈ జిల్లా కాకపోయినా, ఈ భాష కాకపోయినా దేవుడు మనల్ని కాపాడుతాడు. అక్కడ మనకు ఆదరణ ఉండదు కదా. ఎంతోమంది అమెరికాని, జపాన్, లండన్, గల్ఫ్ దేశాలు, ఇతర దేశాలు జీవనోపాధి కోసం వెళ్తారు. అక్కడ ఆదరణ ఉండదు. ఏదో జీతం వస్తుంది తప్ప మన ఇంటికాడ ఉన్నంత ఆదరణ ఉండదు. అక్కడ వారు పరదేశులు. పరదేశులను దేవుడు కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. తండ్రి లేని వారిని విధవరాండ్రను, తండ్రి లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
నాకు తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రులు విడిచినా మరిచినా వాళ్ళేం సంపాదించకపోయినా దేవుడు నన్ను తల్లిగా తండ్రిగా చూస్తున్నాడు. అలాగే విధవరాండ్రు ఉన్నారు. భర్త పైనే ఆధారపడి భర్త తెచ్చేదే తింటూ అలా కాపురం చేస్తూ సడన్గా భర్త కాలం చేసేసరికి అది ఎంత బాధ, ఎంత వేదన, ఎంత దుఃఖం, అది అనుభవించిన వారికే తెలుస్తుంది. విధవరాళ్ళు దేవుడు బైబిల్లో చాలామంది విధవరాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ దేవుడు అద్భుతంగా పోషించి సంరక్షించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు. అటువంటి మహాదేవునికి ఘనముగా స్తుతియాగం చేద్దాం.